M D news. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ తగిలింది. జి కొండారెడ్డిపల్లిలో రెండు వందల మంది వైసీపీ నేతలు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వయంగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే రాష్ట్ర అభివృద్ధికి కొత్త శకాన్ని తెచ్చిందని తెలిపారు. పెన్షన్ల పంపిణీ, సీసీ రోడ్ల నిర్మాణం, అభివృద్ధి పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయని, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం పూర్తిగా వెనుకబడిందని, ఇప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్లగలిగేది ఒక చంద్రబాబు నాయుడేనని ఎమ్మెల్యే సురేష్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే విజయరామిరెడ్డి మరియు చెంచాల బాబు యాదవ్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుమ్మిత నడుగునాగం రెడ్డి,
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవనపైన హరి గారు, కుమ్మిత రాజశేఖర్.
పిల్లి గుర్రన్న, పిల్లి కృష్ణ, పల్లె నారాయణ, పల్లె హరి, పెట్ల మంజు, దాసరి కుమార్, పిల్లి మహాలక్ష్మయ్య.
యువ నాయకులు అలాగే విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు కానీ వారు తిరగని ప్రదేశం లేదు. దాదాపుగా పద్నాలుగు నుంచి పదిహేను గంటలు రోజు కష్టపడతా ఉన్నారు రాష్ట్రం కోసం. ఎన్నో పరిశ్రమలు, ఎన్నో శంకుస్థాపనలు. దాదాపుగా సాయంత్రం ఐదు గంటల దాకా ఆత్మకూరులో ఉంటారు. నాకు మోడీ గారి సభ ఒక బాధ్యత అప్పచెప్పున్నారు అక్కడ. దాని గురించి నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. రేపు నేను రేపు ఆత్మకూరుకి అందుబాటులో ఉంటాను. కానీ మన తెలుగుదేశంలో శాసనసభ్యులతో అనడం జరిగింది. ఆయన ఇంత దారుణమైన పరిస్థితి ఈ రోజు వరకు ఆయన ఎప్పుడు చూడని పరిస్థితి, ఇంత ఇంత దారుణంగా మన ఆర్థిక పరిస్థితి ఉంది అని. లిక్కర్ చూశారు మీరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తా ఉన్నారు లిక్కర్ స్కామ్లో. రాజాకేశ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం తవ్వుకుంటే ఏం జరిగింది, ఇప్పుడు పదకొండేళ్ళుగా ఏం పదకొండు నెలలుగా ఏం జరిగింది అనేది స్పష్టంగా అవగాహన ఉంది. కేవలం మన ఉదయగిరి నియోజకవర్గంలోనే దాదాపుగా వంద కోట్ల పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక యాభై కోట్లకి శంకుస్థాపనలు అయ్యాయి. అంటే పదకొండు నెలల్లోనే నూట యాభై కోట్లు దాదాపుగా.